అద్భుతమైన మెజార్టీతో గెలిపించిన నాయకుడు కూడా ఎమ్మెల్యే గారే, ఈ నియోజకవర్గమే కాబట్టి సోదరీమణి రాగమయి గారికి, అదే రకంగా మంచికి మారు పేరు డాక్టర్ మట్టా దయానంద్ గారికి, అదే రకంగా రామకృష్ణ గారికి, విజయబాబు గారికి, స్వర్ణక్కకు, డాక్టర్ గారికి, శ్రీనన్నకు, అదే రకంగా జిల్లా అధ్యక్షులు దుర్గా ప్రసాద్ అన్నకు, వెంకన్నకు, చంద్రరావు గారికి, రెడ్డి గారికి, ఇంకా చాలా మంది వేదిక మీద కూడా మిత్రులు ఉన్నారు. అన్ని మండలాల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, వారి కమిటీ సభ్యులు, వివిధ హోదాల్లో ఉన్న ప్రజా ప్రతినిధులు, కార్పొరేట్ కౌన్సిలర్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు చాలా మంది వేదిక మీద ఉన్నారు. కాంగ్రెస్ మిత్రులు ఉన్నారు. వేదిక ముందు కాంగ్రెస్ కుటుంబ సభ్యులు, ఆడబిడ్డలు, అన్నదమ్ములు, అదే రకంగా మిత్రపక్షానికి సంబంధించిన సిపిఐ సిపిఐ స్థానాలు గెలుపు కోసం వారు కూడా శ్రమిస్తున్నారు. ఇదంతా మనందరి ఆశయం, మనందరి లక్ష్యం, మనందరి మనసులో ఉన్నది ఒకటే. ఈ దేశ ప్రధానిగా ఈ దేశ ప్రధానిగా రాహుల్ గాంధీ గారిని చెయ్యాలన్నదే మనందరి తపన. ఎందుకు చెప్తున్నానంటే ఈ దేశ ప్రజల కోసం, ఈ దేశ బాగోగుల కోసం, ఈ దేశాలు అన్ని మతాలు కలిసి ఉండే విధంగా సెక్యులర్ పార్టీగా ఈ దేశ పేరు ప్రఖ్యాతులు ప్రపంచవ్యాప్తంగా అద్భుతంగా ఉండే విధంగా కాంగ్రెస్ పార్టీ టైంలో ఉంది. ఏదైతే బీజేపీ పార్టీ అధికారంలోకి వచ్చిన పది సంవత్సరాలలో దేశ పరువు ప్రతిష్టలని, దేశ ప్రఖ్యాతుల్ని ఇతర దేశాలకి తాకట్టు పెట్టిందన్నది ముమ్మాటికి నిజం. దేశ ప్రజలకు ఇచ్చిన హామీలని పది సంవత్సరాలలో చేసింది ఏమీ లేదు. ఢిల్లీకి చుట్టూ పరిసర ప్రాంతాల్లో ఉండే రైతన్నల గడిచిన రెండున్నర సంవత్సరాల నుండి నల్ల చట్టాలను రద్దు చేయాలి అని న్యాయమైన రైతన్నల కోరికల్ని విస్మరించి సుమారు ఎనిమిది వందల మంది రైతన్నలను పొట్టన పెట్టుకున్నందుకు మళ్ళీ ఈ బీజేపీ పార్టీని మూడోసారి అధికారంలోకి తీసుకురావాలన్నా అదే రకంగా విభజన, రాష్ట్ర విభజనలో ఏవైతే హామీలు ఇచ్చారో ఇచ్చిన హామీలు నెరవేర్చినందుకు తెలంగాణ రాష్ట్ర ప్రజలు, తెలంగాణలో ఉండే నా ఆడబిడ్డలు, అన్నదమ్ములు మళ్ళీ బీజేపీ పార్టీకి ఓటు వేయాలా? ఏదైతే కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో చెప్పిన విధంగా ఐదు హామీలు రాహుల్ గాంధీ గారు ఏవైతే చెప్పారో హామీలు, రేపు భారతదేశ ముఖ్య ప్రధానమంత్రిగా రాహుల్ గాంధీ గారు అయిన తర్వాత ఐదు కార్యక్రమాలు చేస్తామని చెప్తే ఆ మేనిఫెస్టోలోని చెప్పని మాటను ఒక దాన్ని హిందువుల మెడల్లో ఉన్న మంగళసూత్రాలను తీసి ముస్లిమ్స్ కి, క్రిస్టియన్స్ కి కాంగ్రెస్ పార్టీ ఇస్తుంది అని ఏదైతే గ్లోబల్ ప్రచారం గ్లోబల్ ప్రచారం చేస్తున్నందుకు తిరిగి మళ్ళీ బీజేపీ పార్టీకి ఓటేయాలా? మాయ మాటలు చెప్పడం తప్ప ఉదయం ఒక దేశము, సాయంత్రం ఒక దేశము, రాత్రికి ఒక దేశము భారతదేశ సంపదతో తిరుగుతూ గంటకి ఒక బట్టలు, ఖరీదైన బట్టలు మార్చుకుంటూ వివిధ దేశాల్లో మీరు తిరుగుతున్నందుకు మళ్ళీ మీకు ఓటేయాలా? ఒక్కసారి మతాలను రెచ్చగొడుతూ, కులాలను రెచ్చగొడుతూ, అన్నదమ్ముల మధ్య, ప్రాంతాల మధ్య చిచ్చులు పెడుతూ మళ్ళీ భారతదేశంలో మూడోసారి ప్రధానమంత్రి కావాలని కుట్రలు పడుతూ, అబద్ధాలు చెబుతూ చివరికి రాముల వారిని కూడా రాజకీయంలోకి తీసుకొచ్చి వాడుకున్నందుకు మూడవసారి ప్రధానమంత్రి కావడానికి మళ్ళీ మీకు ఓటేయాలన్నా? ఒక్కసారి మీరందరూ ఆలోచించాల్సిన అవసరం ఉంది. అంతేకాదు, ఈ దేశ బాగోగుల కోసం ఆనాడు ఇందిరాగాంధీ గారు, ఆనాడు రాజీవ్ గాంధీ గారు ఎలా బలిదానం చేసుకున్నారో టెర్రరిస్టుల మూక వెంట మనకు తెలియంది కాదు. నిన్న ఒక మీడియాలో చూశాను, ప్రియాంక గాంధీ గారు ఉద్రేకభరితంగా మాట్లాడింది. రాజీవ్ గాంధీ రాహుల్ గాంధీ గారిని రాజీవ్ గాంధీ గారి మర్డర్ జరిగిన తర్వాత ఆ రాజీవ్ గాంధీ గారి బాడీని మొక్కలన్నీ ఏరుకొని ఢిల్లీకి పోయినప్పుడు కలిగిన దుఃఖాన్ని వారి మనసులో ఎలా తప్పించి పెట్టారో ఒక్కసారి మీరు ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈ దేశ ప్రధానిగా రెండు పర్యాయాలు పట్టించుకొని మీరు ధనిక తెలంగాణ రాష్ట్రాన్ని ఏడు లక్షల కోట్లు అప్పులు చేసిన మీరు తెలంగాణ ప్రజలకు ఇచ్చిన హామీలలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు కానీ, ప్రతి ఇంటికి ఉద్యోగం కానీ, ఇలా ప్రతి కాన్స్టిట్యున్సీకి లక్ష ఎకరాలకి సాగునీరు ఇస్తామని చెప్పి ఇవ్వనందుకు మీకు ఓటు వేయాలా? నాలుగు నెలలైంది మీరు ముఖ్యమంత్రిగా దిగిపోయి, ఇంకా ఫామ్ హౌస్ లో ఉండి మీరు ఇంకా నేనే ముఖ్యమంత్రి అనే అపోహలో మీరున్నారు. ఇప్పటికైనా కళ్ళు తెరిచి మత్తు తెచ్చుకొని దిగి తెలంగాణ ప్రజలకి ముఖ్యమంత్రిగా ఏం చేశామో ఒక్కసారి మీరు ఆత్మ పరిశీలన చేసుకోవాలి. నిజమే, ఏం చేశారా అంటే వేదిక మీద ఉన్న మాలాంటి వాళ్ళ ఫోన్లే ట్యాప్ చేయడం కాదు, వేదిక ముందున్న మీ అందరూ ఫోన్లు కూడా ఆనాడు ట్యాప్ చేశాడు. అందుకు మళ్ళీ ఓటేయాలా? కాళేశ్వరం ప్రాజెక్టు లాంటి అనేక ప్రాజెక్టులలో ఒక లక్ష యాభై వేల కోట్లు తెలంగాణ ప్రజ సొమ్ముని దోచుకున్నందుకు ఓటేయాలన్నా? ఆ దోచుకున్న ఓటుని సొమ్ముని భద్రంగా దాచుకోవడానికి మళ్ళీ మీకు అధికారం ఇవ్వాలన్నా? ఒక్కసారి మనం ఆత్మ పరిశీలన డెఫినెట్ గా తెలంగాణ ప్రజలంతా కూడా గుర్తు తెచ్చుకోవాల్సిన సందర్భం ఉంది. ఇందాక సోదరి నాకు చెప్పినట్లు ఇందిరమ్మ రాజ్యం వచ్చిన నూట ఇరవై రోజుల్లోనే చెప్పిన హామీలతో పాటు చెప్పని అనేక హామీలు ఇచ్చిన ప్రభుత్వం మీ ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం. అవును, ఇంకా మేము ఇచ్చిన హామీలు కొన్ని చేయాల్సిన అవసరం ఉంది. బరాబర్ మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పినట్లు, మా కేబినెట్ మంత్రులు చెప్తున్నట్లు ఆగస్టు పదిహేనవ తారీఖు లోపు రైతన్నలకు ఏదైతే రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని చెప్పామో బరాబర్ ఆ రెండు లక్షల రూపాయల రుణమాఫీని ఈ ప్రభుత్వం చేస్తుంది. ప్రతి గ్రామంలో ఇందిరమ్మ ఇల్లు కావాల్సిన ఇస్తామని చెప్పాం. రాబోయే ఈ ఐదు సంవత్సరాల్లో బరాబర్ ప్రతి ఊళ్ళో ఇల్లు కావాలి అనేవాళ్ళు లేకుండా ఉండే విధంగా ఇల్లు ఈ ఇందిరమ్మ ప్రభుత్వం ఇస్తుంది.
పేదవాడికి రేషన్ కార్డు ఇస్తుంది, కొత్త వాళ్ళకి పెన్షన్ ఇస్తుంది, రైతన్నలకి చెప్పిన ప్రతి హామీని ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో చేస్తుంది. ఇందిరమ్మ ప్రభుత్వానికి ఓటేస్తే భరోసాకి మీరు ఓటేసినట్లే, నమ్మకానికి ఓటేసినట్లే. కాబట్టి మీరందరూ మీ అమూల్యమైన ఓటు రఘురామరెడ్డి గారు, ఇందాక విజయబాబు గారు చెప్పినట్లు రఘురామరెడ్డి గారు నాకు ఎక్కడైంది సంవత్సరంన్నర క్రితం, కానీ రఘురామరెడ్డి గారి కుటుంబం కాంగ్రెస్ పార్టీలో అరవై ఐదు సంవత్సరాల నుంచి ఉన్నారు. వారి తాతగారు రాఘవరెడ్డి గారు అరవై ఏడు ఏళ్ల క్రితం ఖమ్మం జిల్లా డిసిసి అధ్యక్షులు ఆయన. అంతేకాదు, ఈ ఖమ్మం జిల్లాకి ఆనుకుని ఉన్న మేపాలు ఆనాడు పార్లమెంటు పాత నియోజకవర్గాల్లో ఖమ్మం కూడా దాంట్లో భాగమే. చేగొమ్మలో ఈనాడు అంటే కేవలం మనకున్న టైము పదమూడు రోజులే. పదకొండో తారీఖు సాయంత్రం మూడు గంటలకు టైం అయిపోతుంది. ఈ ఉన్న కొద్ది టైంలో ఎమ్మెల్యే గారు, దయానంద్ గారు, మీరందరూ కూడా ఇప్పటికే బాగా కష్టపడుతున్నారు. ఈ నియోజకవర్గం నా సొంత నియోజకవర్గం కల్లూరు మండలం కాబట్టి ఏడు నియోజకవర్గాలలో అత్యధిక ఓట్లు మెజారిటీ ఈ నియోజకవర్గం నుంచి వచ్చే విధంగా పెద్దలు ఎమ్మెల్యే సోదరిమణి రాగమయి గారు, డాక్టర్ దయానంద్ గారు, మిగతా నాయకులు వేదిక మీద ఉన్నారు. వారి సహకారంతో వీరిద్దరూ కష్టపడి ఏదైతే ఈనాడు కష్టపడుతున్నారో ఇంకా ఎక్కువ కష్టపడే స్వభావం ఉన్న మనుషులు మీరందరూ కూడా ఎమ్మెల్యే గారికి, దయానంద్ గారికి సహకరించి అద్భుతమైన మెజారిటీ తీసుకురావాలని, తీసుకొస్తారని భవిష్యత్తులో ఇందాక సోదరి మళ్ళీ అడిగినట్టు ఇది నా సొంత నియోజకవర్గం కాబట్టి నాకు సొంతం ఉంటుంది. వారు అడిగిన ప్రతి పనిని చేసే బాధ్యత నేను తీసుకుంటానని కూడా మీకు తెలియజేస్తాను. మనస్ఫూర్తిగా చెప్తున్నాను. మొన్న ఎన్నికల్లో మీ కష్ట ఫలితంగా రాఘవయ్య గారికి ఇరవై వేల ఓట్లు సుమారు మెజార్టీ వచ్చింది. ఇందాక డాక్టర్ గారు యాభై వేలు మెజార్టీ రావాలని కోరారు. యాభై వేలు నాకు తృప్తి లేదు, ఇంకా ఎక్కువ మెజార్టీ వచ్చే విధంగా మీరు, మా చెల్లెమ్మ, డాక్టర్ గారు, వేదిక మీద ఉన్న మిగతా నాయకులు అందరూ కూడా కష్టపడి పనిచేసి ఈ పదిహేడు నియోజకవర్గాలలో, అంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న పదిహేడు పార్లమెంట్లో ఖమ్మం మొదటి స్థానంలో మెజార్టీ ఉండే విధంగా మీ అందరూ కష్టపడి పనిచేస్తారని, చెయ్యాలి అని మనస్ఫూర్తిగా మీ అందరినీ కోరుకుంటూ, మండు టెండలు సైతం లెక్క చేయకుండా ఇక్కడికి విచ్చేసిన, పిలవంగే పిలవంగానే ఇక్కడికి విచ్చేసిన మీ అందరికీ మరొక్కసారి శిరస వంచి పేరు పేరున అభినందనలు, కృతజ్ఞతలు తెలుపుతూ జై కాంగ్రెస్. చేతి గుర్తుకు ఓటేసే వాళ్ళు, చేతులు ఉన్న వాళ్ళందరూ రెండు చేతులు ఎత్తండి, రెండు చేతులు. జై కాంగ్రెస్! హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. Thank you అన్న.